హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రైతు భరోసా పైన మరొక అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందనమాట. ఓకే, మనకు జూన్ పదహారు తారీఖు నుంచి రైతు భరోసా అనేది జమ చేస్తూ వస్తున్నారు. తాజాగా వచ్చేసి రైతులకు సంబంధించి మరొక గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందనమాట. గత ప్రభుత్వంలో ఏదైతే రైతు బంధు అనేది రెండు విడతల్లో పదివేల రూపాయలు కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పనికిరాని భూములు, పడవబడ్డ భూములు అయితే రైతు భరోసా సొమ్ము అనేది గతంలో రైతు బంధు పేరుతో రిలీజ్ చేసేవారు. అధికారంలోకి వచ్చిన వెంటనే వందల ఎకరాలు ఉన్నటువంటి ఎంపీలు, ఎమ్మెల్యేలకు సైతం రైతు భరోసా అనేది రైతు బంధు పేరుతో రావడం జరిగింది కదా. అటువంటి రూల్స్ అన్ని మార్పు చేస్తామని, సాగు చేసిన వారికి రైతు భరోసా సొమ్ము అనేది జమ చేస్తామని చెప్పారు. అనుకున్నట్లుగానే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో మనకు రైతు భరోసా అనేది మొదటి యాసంగి సీజన్లో కొన్ని రూల్స్ అనేది పెట్టేసి దాని తర్వాత రైతు భరోసా అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు వానాకాలం సీజన్ సంబంధించి ప్రభుత్వం ఎట్టకేలకు రైతు భరోసా సొమ్ము అనేది ఇక గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వం కొత్త విధానం, కొత్త మార్పులతో, అంటే గత ప్రభుత్వం ఒక రోజుకు ఒక ఎకరం ఇలా వారం రోజులు, నెల రోజులు కంప్లీట్ చేసేవారు. కానీ ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రైతు భరోసా అనేది కొంతమందికి మాత్రం రైతు భరోసా రావట్లేదు అని అంటున్నారు. చాలా మందికి అయితే రైతు భరోసా అయితే వచ్చిందనమాట. ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ అయింది, దాంతోపాటు రేపు ఎన్ని ఎకరాల వరకు జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది, ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. మహిళలకు సంబంధించి మహాలక్ష్మి పథకం ఉంది కదా. ఈ మహాలక్ష్మి పథకంలో భాగంగా ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్ రాయితీని అయితే విడుదల చేస్తూ ఉన్నారు కదా. చాలా మందికి జాప్యం జరుగుతుందన్నమాట. అయితే మూడు నెలల్లోగా ఈ రాయితీ జమ కావడం లేదు, అంటే మనకు రావాల్సిన సబ్సిడీ అనేది రావడం లేదు. దీని కింద మొత్తం నూట యాభై నుంచి పద్ నూట ఎనభై కోట్ల వరకు ప్రభుత్వం నిధులు విడుదల చేయాల్సి అయితే ఉందన్నమాట. సిలిండర్ ధర వచ్చేసి తొమ్మిది వందల పదిహేను రూపాయలు అయితే ఉంది. మీరు వాడేటువంటి సిలిండర్ ధర ఎంత అనేది కింద కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయండి. మీకు మూడు నెలల కాంచి రై ఏదైతే మహాలక్ష్మిలో భాగంగా ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ సబ్సిడీ అందుతుందా లేదా, రెండు మూడు రోజుల్లోనే రాష్ట్ర ప్రభుత్వం మూడు వందల డెబ్బై ఐదు రూపాయల సబ్సిడీ అందజేస్తుంది. కేంద్ర ప్రభుత్వం నలభై రూపాయలు కలిపి మొత్తం సిలిండర్ పెట్టేటువంటి ఖర్చు ఐదు వందల రూపాయలు అవుతుందన్నమాట. ఇలా నాలుగు వందల పదిహేను రూపాయలు రాయితీ మొత్తం కలిపి ఆ రాయితీ ఐదు వందల రూపాయలు సిలిండర్ అయితే తీసుకుంటున్నారన్నమాట. సో ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఆ ప్రభుత్వం అనేది మొత్తం సబ్సిడీ కింద అందిస్తూ ఉంది కదా. సో ఒకేసారి అయితే చాలామంది ఎనభై కోట్లు జమ చేస్తుండగా వినియోగదారులు వెంటనే రాయితీ పడలేదు. మూడు నెలలుగా నిధులు జమ కావడం లేదని చెప్పేసి కొంత ఆలస్యమై గ్యాస్ రాయితీలకు సంబంధించి జరుగుతాయని చెప్పేసి పౌర సరఫరాల శాఖ కూడా చెప్తున్నారనమాట. ఎవరు కూడా కంగారు పడిన అవసరం లేదు, అందరు కూడా డబ్బులు అయితే పడతాయని చెప్పేసి ప్రభుత్వం నుంచి భరోసా ఇచ్చే ప్రయత్నం జరిగిందనమాట. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా నిధులు జమ పైన రాష్ట్ర ప్రభుత్వం అనగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన అయితే చేశారు.
మనకు సోమవారం రోజు పదిహేను ఎకరాల వరకు రైతు భరోసా అకౌంట్లో ఐదు వందల పదమూడు కోట్లు అయితే నిధులు విడుదల చేసినట్లు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రకటన చేశారు. తాజాగా నిధులతో కలిపి అరవై ఏడు పాయింట్ సున్నా ఒకటి లక్షల మంది రైతుల ఖాతాల్లో ఎనిమిది వేల రెండు వందల ఎనభై నాలుగు కోట్లు జమ చేసినట్లయితే చెప్పడం జరిగిందనమాట. వానాకాలం సీజన్ సంబంధించి రైతు భరోసా పథకం కింద ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున పెట్టుబడి సాయాన్ని అయితే సోమవారం నుంచి విడుదల చేసిన సంగతి తెలిసిందే. కాగా తొలి రోజు రెండు ఎకరాలు, తర్వాత మూడు ఎకరాలు, ఇలా నాలుగు ఎకరాలు రైతుల ఖాతాల్లో అయితే జమ చేయడం జరిగింది. మిగిలిన రైతుల ఖాతాల్లో ఎకరాల పరిమితితో సంబంధం లేకుండా సాగు భూమి రైతు సాయం అయితే అందిస్తామని చెప్పడం అయితే జరిగింది. తాజాగా వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకు మొత్తం పదిహేను ఎకరాలకు జమ చేస్తే పది ఎకరాలకు అరవై వేలు, సీజన్కు ఆరు వేల రూపాయల చొప్పున, మిగిలిన ఐదు ఎకరాలకు ఐదారు ముప్పై వేలు, మొత్తం తొంభై వేల రూపాయలు రైతుల ఖాతాలో అయితే జమ కావడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలు అనేది రిలీజ్ చేస్తామని చెప్పారు. చెప్పినట్టుగానే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపటితో రైతు భరోసా అనేది పూర్తవుతుంది అనమాట. మిగిలిన రైతులు ఉన్నారు కదా, వానాకాలం సీజన్ సంబంధించి రైతు భరోసా నిధులు అనేది తొమ్మిది వేల కోట్ల రూపాయల వరకు, మిగిలిన దాదాపు ఇక ఎనిమిది వందల కోట్ల వరకు అయితే ఉంది. అవి ఎంతవరకు సరిపోతే అంతవరకు రేపు సాయంత్రం నాలుగు గంటల వరకు అన్ని మండల కేంద్రాల్లో రైతు భరోసా సంబరాలు పెద్ద ఎత్తున చేపట్టాలని నిర్ణయం తీసుకున్నట్లు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అయితే ప్రకటించడం జరిగిందనమాట. సో ఇక తొమ్మిది రోజుల్లోనే తొమ్మిది వేల కోట్ల రూపాయలు అనేది రైతుల ఖాతాల్లో జమ చేశామని, ఇప్పటి వరకు కోటి నలభై తొమ్మిది లక్షల ముప్పై తొమ్మిది వేల నూట పదకొండు ఎకరాల్లో రైతు భరోసా అందించిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వాందని, ఎకరానికి పన్నెండు వేల రూపాయల చొప్పున అన్ని వ్యవసాయ భూములకు అందించామని అన్నారు. ఇక సందర్భంగా రేపు మనకు ఏదైతే సంబరాలు అయితే మొత్తం పదిహేను ఎకరాల లోపున రైతుల ఖాతాలో రైతు భరోసా జమ చేసినట్లు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రకటించడం జరిగిందనమాట. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా అనేది ప్రభుత్వం తొమ్మిది రోజుల్లోనే రిలీజ్ చేసిందనే విధంగా ప్రభుత్వం అయితే చర్యలు చేపట్టడం జరిగిందనమాట. రేపు ప్రత్యేక కార్యక్రమం అనేది తీసుకురాబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఇది ప్రస్తుతం మరి రైతు భరోసా అనేది ఇప్పటివరకు కనుక ఎవరికైనా జమ కాకపోయినా ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా తప్పనిసరిగా రైతు భరోసా అనేది మీ అకౌంట్లో డబ్బులు రావాలంటే తప్పనిసరిగా వ్యవసాయ అధికారిని సంప్రదించి ఎటువంటి సమస్యలు ఉన్నా వాటిని పరిష్కారం చేసుకునే మార్గం అయితే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చెప్పడం జరిగిందనమాట. ఒకవేళ మీకు డబ్బులు కనుక పడితే హ్యాపీ, ఇంకా డబ్బులు కనుక పడకపోతే రైతు భరోసా అనేది ఏమైనా సమస్యలు ఉన్నట్లయితే వాటిని పరిష్కరించుకుంటే రైతు భరోసా అనేది మన అకౌంట్లో అయితే జమ అవుతుంది. కాబట్టి ఇది ప్రస్తుతం రేపు రైతుల ఖాతాల్లో కూడా జమ అవుతాయి అన్నమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వం నుంచి ముఖ్యమైనటువంటి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది కదా. త్వరలోనే స్థానిక సంస్థ ఎన్నికలు కూడా ఉండబోతున్నట్లు ఒక అప్డేట్స్ అయితే అందుతున్నాయి. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రైతు భరోసా అనేది రైతుల ఖాతాల్లో అయితే నిధులు అనేది ఇప్పటివరకు అయితే జమ చేయడం జరిగింది. ఒక ఎకరం నుంచి పదిహేను ఎకరాలు రేపు కూడా మనకు ఉదయం నుంచి మధ్యాహ్నం సాయంత్రం కల్లా డబ్బులు అనేది రైతుల ఖాతాలో పడడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట.